Nandamuri నటసింహం balakrishna గత ఏడాది భగవంత్ కేసరి సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. యంగ్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ సినిమా బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ప్రస్తుతం బాలయ్య యంగ్ డైరెక్టర్ బాబీ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ cinema N B K one nought nine అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతోంది. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాలో Sithara entertainments, fortune four cinema banner పై నిర్మాత నాగవంశి గ్రాండ్గా నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు star music director Thaman music అందిస్తున్నారు. అయితే మేకర్స్ ఈ సినిమాను దసరా కానుకగా విడుదల చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా తర్వాత బాలయ్య తన ఫేవరెట్ డైరెక్టర్ అయిన బోయపాటి డైరెక్షన్లో అఖండ టూ సినిమాలో నటిస్తున్నట్లు సమాచారం. వీరి కాంబినేషన్లో గతంలో వచ్చిన అఖండ మూవీ భారీ విజయాన్ని నమోదు చేసింది. ఇప్పుడు తాజాగా అఖండ సినిమాకు మేకర్ సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు. దర్శకుడు boyapati srinu ఇప్పటికే కథ సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్లాలని చూస్తున్నారు. అఖండ టూ సినిమా కొత్త కథతో తెరకెక్కనుందని తెలుస్తోంది. అఖండ టూలో కొత్త హీరోయిన్ తీసుకోనున్నారట. ఇదిలా ఉంటే అఖండ టూలో senior heroine Bhumika important role చేస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన చేయనున్నట్లు సమాచారం.